Hi friends, welcome to Aruna saree collection అండి. ఇవాళ మన ఛానల్లో అయితే ఆషాఢం ఆఫర్లో అన్ని కూడా తక్కువ కాస్ట్ పెట్టేస్తున్నానండి. నాకు వచ్చిన కాస్ట్కే పెడుతున్నాను. మీకు నచ్చినట్టయితే టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే ఉంది. మీకు శారీ నచ్చిందంటే మెసేజ్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సీఓడి ఆప్షన్ అయితే ఉండదండి. ఇవాళ నేనైతే కొన్ని జార్జెట్ శారీస్, కొన్ని డోలా సిల్క్ శారీస్ పెడుతున్నాను. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. కలెక్షన్ అయితే చాలా చాలా రీజనబుల్గా లో కాస్ట్లో పెడుతున్నానండి. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ డోలా సిల్క్ ఉంటుంది. మనకి బార్డర్కి వచ్చేసి ఇలా మంచి షైనింగ్తో ఉంటుంది, ఫ్లవర్ డిజైన్తో. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, అవన్నీ ఫోల్డింగ్లో చూపిస్తాను. ఇలా మనకి బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా చాలా బాగుంటుందండి. ఇవి వీటి కాస్ట్ వచ్చేసి మనకి సెవెన్ నైంటీ అలా ఉన్నాయి. ఇవాళ మీకు only five ninety nine free ship ఇస్తున్నాను. ఏపీటీఎస్ వరకు మాత్రమేనండి, అదర్ స్టేట్కి షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజు, మనకి బ్లౌజ్ కూడా బాందిని డిజైన్ వచ్చినట్టు వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. పైన కూడా షోల్డర్ బోర్డర్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు. ఇవి నార్మల్ వాష్ చేసుకోవచ్చండి, డ్రై వాషింగ్ ఏం అవసరం లేదు. క్వాలిటీ అయితే బాగుంటుంది. ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా నేను ఆషాఢం ఆఫర్లో పెడుతున్నాను. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇవైతే లిమిటెడ్ స్టాకే ఉందండి. బాగుంటుంది, ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఉంటుంది, మంచి షైనింగ్ ఉంటుంది. ఇవి ఆఫీస్ వేరుగా, డైలీ వేరుగా చాలా బాగుంటాయి. ఇదైతే బ్లూ కలర్. నేను అన్ని కూడా ఫాస్ట్ ఫాస్ట్ చూపిస్తూ ఉంటాను. ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే, చాలా రీజనబుల్ కాస్ట్గా పెడుతున్నాను. గ్రీన్ కలర్, మంచి షైనింగ్ ఉంటుంది border. Five ninety nine, seven నైంటీకి అలా సేల్ చేశారండి ఇవి. నేను ఓన్లీ ఆషాఢం ఆఫర్లో మీకు ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కి ఇచ్చేస్తున్నాను ఫ్రీ షిప్పింగ్లో. ఫస్ట్ బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి, క్వాలిటీ కూడా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ కూడా మంచి షైనింగ్ ఉంటుంది. ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి వన్ పీసే ఉందండి, బ్రింజాల్ కలర్. ఇది కూడా డోలా సిల్క్, ఫ్యాబ్రిక్ బాగుంటుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, గ్యాప్ బోర్డర్ లో ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా ఆషాఢం ఆఫర్ లో పెడుతున్నాను. మీకు నచ్చినట్టయితే ఫస్ట్ బుక్ చేసేసుకోండి. ఇది జార్జెట్ అండి, లైట్ వెయిట్ గా ఉంటుంది. మనకి టూ సైడ్ కూడా సాటిన్ బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్కి ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ బుక్ చేసేసుకోండి. ఆషాఢం ఆఫర్లో ఆఫర్లో వచ్చినప్పుడు మీరు వన్ టూ శారీ అలా తీసుకున్నారంటే ఇదే షిప్పింగ్లో మనకి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. అదర్ స్టేట్కి అయితే షిప్పింగ్ ఉంటుందండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, మనకి ఆఫ్ వైట్తో శారీ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది.
చాలా బాగుంటుంది క్వాలిటీ. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఇది వచ్చేసి బ్లూ కలర్. ఇది వచ్చేసి గ్రేప్స్ కలర్ అండి. చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. Georgette five ninety nine rupees మాత్రమే. ఇది వచ్చేసి మెరూన్ కలర్, టూ సైడ్ కూడా సాటిన్ బోర్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది క్వాలిటీ. అలానే మన దగ్గర డిటిసి కొరియర్ సర్వీస్ అవైలబుల్ గా ఉంది, పోస్ట్ అయినా కూడా అవైలబుల్ గా ఉందండి. మీ దగ్గర ఏది సర్వీస్ అవైలబుల్ గా ఉందో అది చెప్పారంటే దాన్ని కొరియర్ చేస్తాము. వన్ టూ డేస్ లో ట్రాకింగ్ ఐడి పంపిస్తాము. శారీ మీ దగ్గరికి రీచ్ అయిన దాకా మాది రెస్పాన్సిబిలిటీ అండి. ట్రస్ట్ మీ, మమ్మల్ని నమ్మొచ్చండి మీరు. ఇది వచ్చేసి black colour, five ninety nine rupees మాత్రమే. ఇది వచ్చేసి బ్లూ కలర్, గోమాత డిజైన్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ లో వస్తుంది, మంచి షైనింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి పళ్ళు పట్టు, గోమాత డిజైన్, లీఫ్ డిజైన్ వస్తుంది. ఫైవ్ నైన్టీ నైన్ కే ఇచ్చేస్తున్నానండి ఆఫర్లు ఇవన్నీ. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, మనకి వీవింగ్ తో వస్తుంది. మీకు ఇలా వీవింగ్ తో వచ్చాయి కాస్ట్ అనే ఎక్కువ ఉంటాయి కానీ తక్కువ అయితే ఉండవు. నేను కానీ ఆఫర్ లో అని పెట్టేస్తున్నాను, నాకు వచ్చిన కాస్ట్ కే పెట్టేస్తున్నాను. మంచి pink colour, five ninety nine rupees మాత్రమే. ఇవాళ అన్ని కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయండి. ఇలా ఉంటుంది, బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే, షైనింగ్ ఉంటుంది, మంచి షైనింగ్ ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి జార్జెట్, ఇవి సిక్స్ నైన్టీ నైన్ అలా పెట్టాను. ఇవాళ మీకు ఆఫర్లో ఓన్లీ ఫైవ్ నైన్టీ నైన్ కి ఇచ్చేస్తున్నాను. బ్రింజాల్ కలర్, మీకు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, బార్డర్ కి వచ్చేసి ఇలా డిజైనింగ్ వస్తుంది, మంచి షైనింగ్ ఉంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది, ప్యూర్ జార్జెట్ ఉంటుంది. ఇది వచ్చేసి మెరూన్ కలర్, మీకు వీడియోలో కొంచెం డార్క్ గా లైట్ గా పడొచ్చండి, మీ ఫోన్ క్లారిటీని బట్టి ఉంటుంది. మంచి మెరూన్ కలర్, నేను కలర్స్ చెప్తున్నాను. ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్. వీడియోని కూడా స్కిప్ చేయకుండా చూడండి, అలా చూసారంటే మన వీడియోని ముందుకు రీచ్ అవుతుంది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ కి మనకి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. మీ మీలా ఆఫర్ లో వచ్చినప్పుడు పటాఫట్గా వన్ టూ సారీ అలా తీసుకున్నారంటే మనకి ఇదే షిప్పింగ్ లో మంచి మంచి కలర్స్ అన్ని కూడా వస్తాయి. ఇది కూడా జార్జెట్ అండి, బ్లూ కలర్.
మీకు సేమ్ బ్లూ కలర్ లోనే డిజైనింగ్ అనేది వేరుగా ఉంది. లీఫ్ ఇలా డిజైనింగ్ అనేది, ఫ్లవర్ డిజైనింగ్ అనేది ఇలా వస్తుంది. మీరు క్లారిటీగా వీడియో చూసి స్క్రీన్ షాట్ పెట్టండి, కన్ఫ్యూజ్ ఏమొద్దు. క్లారిటీగా ఉండాలండి స్క్రీన్ షాట్ మాత్రం. అన్ని కూడా నేను ఆషాఢం ఆఫర్ లో పెట్టేస్తున్నాను. మనకి ఇలా ఆఫ్ వైట్ తో ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మనకి ఆర్గంజా వస్తుంది, కానీ అంత స్టిఫ్ గా ఉండదు. చాలా బాగుంటుంది కట్టుకున్నా కూడా. మనకి పెద్ద పెద్దగా మంచిగా కాంట్రాస్ట్ కలర్ లో ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. ఫాయిల్ ప్రింటింగ్ తో కూడా వస్తుందండి. టూ సైడ్ కూడా మనకి ఇలా సాటిన్ బోర్డర్ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఇలా మంచి డిజైనింగ్ బ్లౌజ్, మంచి పట్టు సిల్క్ టైప్ వస్తుంది. సాఫ్ట్ ఉంటుంది. డిజైనింగ్ హ్యాండ్స్ కి ఇలా వస్తుంది. ఫాయిల్ ప్రింటింగ్ తో ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి. వీటి యాక్చువల్ కాస్ట్ వచ్చేసి మీకు నైన్ ఫిఫ్టీ అలా సేల్ చేస్తున్నారు. వేరే ఛానల్లో కూడా థౌజండ్ అలా సేల్ చేస్తున్నారండి. మన ఛానల్లోనే only six fifty free shipping M P T S వరకు. వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్ కి, చాలా తక్కువ కాస్ట్ పెట్టేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. అలానే మన ఛానల్లో గివ్ అవే ఉంది, అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. లైక్ నేమ్ కామెంట్ బాక్స్ లో పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే మన వీడియోస్ ఎప్పటికప్పుడే మీకు అప్డేట్స్ వస్తాయండి. ఇవాళ నేను పెట్టిన కలెక్షన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you అండి.